రెండు వేల ఇరవై మూడుది ఒక ఏడాది ఎనిమిది వేల కోట్లు, మొత్తం కలిపితే ఇరవై వేల కోట్లు.
అదే టోటల్గా ఇరవై వేల కోట్లు అన్నారు.
ఉమ్.
అదే అంటే ఇరవై వేల కోట్ల రూపాయలు అంటే ఇరవై వేల కోట్ల రూపాయల్ని అని చెప్పి, అంటే దీని ద్వారా ఇప్పుడు మనకేం చెప్పారు, నాలుగున్నర నుంచి ఆరున్నర పెరిగే అవకాశం ఉందని చెప్పారు.
ఉమ్. ఉమ్, అవును.
దీన్ని ఓ రూపాయి తగ్గించారనుకోండి, చంద్రబాబు ఆ భారాన్ని భరించడానికి సిద్ధపడ్డారు, అంతటి మహానుభావుడు ఉన్నారు కాబట్టి మనకి ఇదంతా జరుగుతోంది అని చెప్పి, అంటే ఎక్కువ బాదుతారు అని చెప్పి తక్కువ బాధితే మనల్ని మానసికంగా ఎక్కువ సిద్ధం చేసి తగ్గించి అది చంద్రబాబు క్రెడిట్ ఇవ్వడానికి ఏమన్నా గేమ్ నడుస్తుందా, ఇది తెలియాలి.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్, అవును. ఉమ్. కానీ ఒకటి సార్, ఇప్పుడు ఆ, డిస్కమ్ల మీద భారం పడుతుందా అనేది, ఎందుకంటే విద్యుత్తు లేదంటే బొగ్గు కొనుగోలుకు సంబంధించి ఆ అదనపు భారాన్ని డిస్కమ్లు మేము సర్దుబాటు చేసుకుంటామని చెప్పినా సరే ఈఆర్సీ స్పందించలేదు, jagan హయాంలో సైలెంట్ అయిపోయింది. అప్పుడు చేసుంటే ఇప్పుడు ఈ సర్దుబాటు చేయాల్సి వచ్చి ఉండేది కాదు అనేది.
ఈఆర్సీ అనేది ఒక జ్యుడిషియల్ పవర్స్తో ఉన్నట్టు. ఇదివరకు చంద్రబాబు గారు ఏం చెప్పేవాళ్ళు, ఈఆర్సీ వేసిందంటే అది ప్రైవేట్ది, వ్యక్తిగత, అదే అది స్వతంత్ర సంస్థ అంటారు, అంతే కదా.
ఉమ్. అవును.
ఈఆర్సీ కాదు అక్కడ చేయాల్సింది. జగనే ఇప్పుడు వంద రూపాయల కరెంటు ఉత్పత్తి అవుతుంది, అది నూట పది రూపాయలు వసూలు చేయాలనుకున్నది సంస్థలో. లేదు మీరు వందకే అమ్మండి అంటే ఈఆర్సీ ఏం చేయాలి, ఈ పది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చి సబ్సిడీ.